అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన జీవితంలో గురువు యొక్క ప్రాముఖ్యత, నిజంగా మానవ జన్మ ఎత్తిన తర్వాత సార్థకత ఎప్పుడవుతుంది అంటే, మన తల్లి తండ్రి మనకు జన్మనివ్వవచ్చు, కానీ ఈ జన్మ సార్థకమయ్యేది ఎప్పుడు అంటే, మనకు ముందే మన ధర్మశాస్త్రాలు కానీ మన భగవద్గీత కానీ ఏం చెప్పాయి? ధర్మ, అర్థ, కామ, మోక్షాలు, ఈ నాలుగు మన జీవిత లక్ష్యం. అదే అసలు మనం పుట్టిన దానికి నాలుగింటిని సాధించాలి. కానీ ఈ నాలుగింటిని సాధించడానికి ధర్మ ప్రవర్తన రావాలన్నా, అర్ధకామాలు అయితే మనం అటు కోరుకుంటాం, మనం నిత్యం అను అనుష్ఠిస్తాము, కోరుకుంటాము, వాటికి తగిన ప్రయత్నం కూడా చేస్తాం. కానీ ప్రయత్నం చేయండి ఏంటంటే ధర్మము, మోక్షము, ఈ రెండింటి కోసం మనం ప్రయత్నం చేయం. కానీ ఇవే ముఖ్యమైనవి జీవితంలో. ఎందువల్ల మానవ జన్మ ఎత్తాం, మరి మానవ జన్మని మానవ జన్మ లభించడమే చాలా కష్టం. ఆ లభించిన దాన్ని సార్థకత చేసుకోవాలంటే ఉండే ఏకైక మార్గం ఏంటంటే ధర్మంతో ఉండాలి. ఆ ధర్మం కూడా మోక్షాన్ని దారితీయాలి, అది ఖచ్చితంగా ఉండాలి. ఇది మనకి చేయడానికి ఎవరు సహకరిస్తారు? గురువు ఒక్కడే సహకరించగలుగుతారు. గురువు మనకు చూస్తాం కదా, మనం మన భారత ఇతిహాసాల్లో కానీ ఎక్కడ చూసినా కూడా కౌరవులు కానీ పాండవులు కానీ వాళ్ళంతా కూడా ద్రోణాచార్యుడికి శిష్యరికం చేసి ఎంతో లాభం పొందారు. అలాగే ఇంక ఏకలవ్యుడి యొక్క భక్తి అయితే ఇంక చెప్పనే పర్లే, గురుభక్తి గురుభక్తే అతంది. ఇంకా మనకు కృష్ణ భగవానుడు ఆయనే సాందీప మహర్షి దగ్గర విద్యను అభ్యసించాడు. విద్యను అభ్యసించ ఎట్లా అరవై నాలుగు రోజుల్లో అరవై నాలుగు విద్యలు నేర్చుకున్నాడు ఆయన, అంత గొప్పవాడు. ఇది మానవ జన్మ ఎత్తి ఆయనే గురువుని శుశ్రూష చేశాడు. ఇక ఆయనైతే గురువుపదేశంగా అర్జునుడికే గురువు అయినాడు ఆయన కృష్ణ పరమాత్మ. ఇంకా అటువంటిది మన జీవితంలో మనకి ఎంతో అవసరమైంది ఆ గురువు యొక్క ప్రాముఖ్యత అట్లా ఉంది. అటువంటి వాళ్ళకే అవసరమైతే ఇంకా రామలక్ష్మణులు చెప్పనేవారు. వశిష్ఠ మహర్షి, రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వాళ్ళ వాళ్ళు కూడా వశిష్ఠుడు విశ్వ రామలక్ష్మణుడికైతే విశ్వామిత్రుడు కూడా గురువు అయినాడు. ఆ బల అతి బల విద్యలిచ్చి వాళ్ళకు సహకరించాడు. అంటే వాళ్ళ భవిష్యత్తును ముందే తెలుసుకొని ముందే ప్రవేశించి వాళ్ళ జీవితంలోకి విశ్వామిత్రుడు వాళ్ళకి దారి చూపించాడు. ఇంకా వశిష్ఠుడు చెప్పనే వల్ల చివరి వరకు ఉన్నాడు. వాళ్ళకు వాళ్ళ వంశంలోనే ఎంతోమంది ఆ రఘువంశంలో పుట్టిన వాళ్ళందరికీ మార్గదర్శకుడయ్యాడు ఆయన. కాబట్టి ఇటువంటి గురువులు మన జీవితంలో కూడా ఉండాలి. ఒక రాజుగారు తన రాజ్యంలో అందరినీ బాగా గమనించేవాడు. తన పరిపాలనలో ఉండే మంత్రుల్ని కానీ, ఆ సైనికుల్ని, సైన్యాధ్యక్షుణ్ణి అందరినీ గమనించేవాడు ఆయన. అలా గమనించి ఆయన ఒకసారి తన ఆస్థానంలో ఉండే ఒక పండితుణ్ణి గమనించాడు ఆయన. ఆ పండితుడు ఎలా ఉన్నాడంటే ఆయన ముఖంలో ఒక దివ్య తేజస్సు ఉన్నది. ఆ తేజస్సుతో ఎందువల్ల ఇంత తేజస్సు ఉంది ఇతనికి, అందరికీ లేని ప్రత్యేకత ఇతని ముఖంలో ఎందుకుంది ఆ తేజస్సు అని చూశాడు. గమనిస్తే అతడు మంత్రాన్ని జపం చేస్తున్నాడు. అది కనిపెట్టేశాడు. ఓహో, ఇతనికి మంత్ర జపం వల్ల ఇంత గొప్ప తేజస్సు వచ్చింది ఇతనిలో అని తెలుసుకున్నాడు. అప్పుడు ఆ పండితుడిని అడిగాడు, ఏమయ్యా, నువ్వు ఏ మంత్రాన్ని జపిస్తున్నావో ఆ మంత్రాన్ని నాకు ఉపదేశం చేస్తావా, నాకు ఇస్తావా అంటాడు. అప్పుడు ఆ పండితుడు ఏం చెప్తాడంటే, అయ్యా, నేనే ఒక సద్గురుని ఆశ్రయించి ఆయనకు శుశ్రూష చేసి నేను ఈ జపాన్ని పొందే ఉపదేశాన్ని పొందాను. కానీ నాకు అర్హత లేదు. మీరు కూడా పొందాలంటే మీరు కూడా ఒక మంచి గురువును మీరు ఆశ్రయించాల్సింది. వాళ్ళ గురు శుశ్రూష చే గురువుల శుశ్రూష చేస్తే వాళ్ళు మీకు మంచి మంత్రాన్ని ఉపదేశం చేస్తారు. అప్పుడు మీరు అనుష్ఠిస్తే దాని వల్ల ఫలితం ఉంటుంది అని చెప్తాడు. చెప్తే ఆ రాజుకు ఆయన ఇచ్చిన సూచన నచ్చల. ఎందువల్ల? సద్గురు ఆశ్రయించాలా, మళ్ళీ వాళ్ళపై శుశ్రూష చెయ్యాలా, ఇవన్నీ ఎంత కాలం పడుతుందో చెప్పలేము. కాబట్టి ఆయనకి అది నచ్చల. కాబట్టి ఏం చేశాడంటే, ఆ ఏముంటుంది మంత్రం అంటే ఇప్పుడు అన్ని గ్రంథాల్లోనే మంత్రాలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఆయన గ్రంథాలు తెప్పించుకొని చదివి వాటిల్లో ఉండే మంత్రాలను ఆయన జపం చేయడం మొదలుపెట్టాడు. ఇది ఇది పండితుడికి తెలిసిపోయింది. ఆయన ఆయన రుదిగా అనుష్ఠానంలో ఉన్నాడు అని తెలిసిపోయింది. అతను వచ్చి, మహాప్రభు, ఈ విధంగా మీరు కేవలం గ్రంథాల్లో ఉన్నటువంటి మంత్రాలు తీసుకొని అలా చేయరాదు, ఖచ్చితంగా గురువు యొక్క ఉపదేశం ఉండాలని చెప్తాడు. చెప్తే ఆ రాజు ఒప్పుకోడు. ఎవరు పట్టు, నీకంటే అంత సమయం ఉంది, నువ్వు పోయి శుశ్రూష చేసావు, నాకెక్కడుంది సమయము, నేను రాజ్య పరిపాలన చూసేదా, నేను పోయి గురువుని ఆశ్రయించేదా, ఇవన్నీ అయ్యే పనులేనా, కాబట్టి నేను అవంతా చేయలేను, నాకు ఇది బాగుంది, నేను చేస్తున్నాను అని ఆయన మొండి పట్టుపడతాడు. అప్పుడు ఆ పండితుడు వెంటనే ఆయన ఎన్నోసార్లు చెప్తాడు. ఎన్నిసార్లు చెప్పినా ఆయన వినడు. వినకపోయేసరికి ఆ పండితుడు ఏం చేస్తాడంటే చప్పట్లు కొట్టి ఆ భటుల్ని పిలుస్తాడు. పిలిచేసి, ఓ భట్లారా, ఈ మూర్ఖపు రాజును బంధించండి అని చెప్తాడు. అనగానే భటులు చూస్తారు. భటుల్ని ఆజ్ఞాపించగల శక్తి ఎవరికి ఉంది? రాజుకే ఉంది. కానీ పండితుడు ఎవరు ఆజ్ఞాపించడానికి? వాళ్ళు రాజుని పండితుడిని ఎగాదిగా చూస్తారు, ఏంది ఇట్లా అంటున్నాడు ఇతను అనేసి.
అదే మాట రెండు మూడు సార్లు అంటాడు. ఈ మూర్ఖపు రాజును బంధించండి, ఈ మూర్ఖపు రాజును బంధించండి అని చెప్పి అంటాడు. అనేసరికి రాజు కోపం వచ్చేస్తుంది. నన్ను పట్టుకొని మూర్ఖుడు అంటాడా ఈ పండితుడు, నా కింద ఉండేవాడు నన్ను పట్టుకుని మూర్ఖుడు అంటాడు అని చెప్పేసి కోపం వచ్చేసి, ఈ నన్ను కాదు బంధించాల్సింది, ఈ మూర్ఖ పండితుడిని ముందు బంధించండి అని చెప్పి రాజు వెంటనే ఆ భటులను ఆజ్ఞాపించాడు. అప్పటిదాకా గమ్మునున్న ఆ భటులు వచ్చి వెంటనే ఆ పండితుడిని పెడరెక్కలు విడిచిపెట్టి పట్టుకున్నారు, బంధించడానికి వచ్చేసారు. అప్పుడు ఆ పండితుడు పెద్దగా నవ్వాడు. చూశారా మహారాజా, ఇప్పుడు నేను నేను చెప్పిన మాట ఒకటే, మీరు చెప్పిన మాట ఒకటే. కానీ నేను చెప్పింది ఏంది? మూర్ఖపు రాజుని బంధించమని. మీరేం చెప్పారు? మూర్ఖపు పండితుడిని బంధించమని. రెండు పదాల్లో ఏమైనా తేడా ఉందా? రెండు ఒకటే. కానీ ఆ పద ఆ వాక్యాలను నేను ప్రయోగిస్తే ఈ భటులు పనిచేయలేదు, కానీ మీరు ఉపయోగిస్తే వెంటనే పనిచేశారు. అంటే అప్పుడు మీకు అర్థమవుతోందా? మీకే ఇంత అధికారం ఉంటే, ఒక మాట మీద మీ మీకే ఇంత అధికారం ఉంటే ఒక గురువు ఇచ్చే మాటకి ఎంత విలువ ఉంటుంది అని అంటాడు. మీరిచ్చిన మా మాట్లాడిన ఒక్క మాటకే ఇంత విలువ ఉంది, మరి గురువు ఇచ్చే మాటకి ఇంకెంత విలువ ఉంటుంది? వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా ఉపాసన చేసి చేసి సాధించిన దాన్ని మనకు అందిస్తారు. కాబట్టి వాళ్ళని ఆశ్రయించకుండా మీరు ఈ విధంగా గ్రంథాలు పట్టుకుంటే ఏమొస్తుంది ప్రయోజనం అంటాడనమాట. అప్పుడు అర్థమవుతుంది రాజుకి. అప్పుడు ఆ పండితుడిని క్షమించమని చెప్పి, నీ గురువు ఎవరో నాకు పరిచయం చేయి, నేను కూడా శుశ్రూష చేస్తానని చెప్పి అప్పుడు వెళ్తాడనమాట. ఈ విధంగానే మనకు భరద్వాజ మహర్షి, రైభ్య మహర్షి వీళ్ళిద్దరూ ఒకే గురువు దగ్గర నేర్చు విద్య నేర్చుకొని ఇద్దరు గొప్ప స్నేహితులు. వారు బాగా విద్యాభ్యాసం నేర్పి తెలుసుకుంటారు గురువుని ఆశ్రయించి. ఇక తమ పిల్లలను కూడా రైభ్యుడైతే తన పిల్లకాయలను బాగా శిక్షణ ఇచ్చి మరియు గురువుల దగ్గర పంపించి వాళ్ళ దగ్గర కూడా శిక్షణ పొందించి వాళ్ళు గొప్ప మహర్షి స్థితికి వెళ్ళే అంత స్థాయికి తీసుకెళ్ళిపోతారు. సకల విద్యలు నేర్చేసుకుంటారు వాళ్ళు. కానీ భరద్వాజుని కొడుకు యవక్రీతుడనేవాడు, అతని ఉద్దేశం ఏంటంటే, బోయమ్మ గురువుని ఆశ్రయించాలా, ఎంతో కాలం వాళ్ళ వాళ్ళకు శుశ్రూష చేయాలా, వాళ్ళు అనుగ్రహించాలా, అప్పుడు కదా విద్యలు వచ్చేది, అంత ఆలస్యం దేనికి, నేనేదో తపస్సు చేసుకుంటే నాకు విద్యలన్నీ వచ్చేస్తాయి కదా అనే ఉద్దేశంతో ఉంటాడు. ఈ విషయాన్ని కనిపెట్టిన భరద్వాజుడు అతను చెప్తాడు, నాయనా అలా చేయకూడదు నాయనా, ఎప్పుడు గురువులను ఆశ్రయించాల్సిందే, అప్పుడే ఆ విద్య రాణింపు వస్తుంది నాయనా అని చెప్తాడు. ఎన్ని విధాలుగా చెప్పినా వినడు. పైగా రైభ్యుడి కుమారుని కూడా చూపించి చెప్తాడు, చూడు వాళ్ళు ఎంత గొప్ప స్థితికి వెళ్ళిపోతున్నారో, అదే నాకు కొడుకు కాబట్టి నువ్వు ఈ విధంగా ఉంటే నాకెంత బాధగా ఉంటుంది కూడా చెప్తాడు. ఎన్ని చెప్పినా కూడా అతనికి ఇంకా ఆ రైభ్యుడు కుమారుని కూడా పోలిక చెప్పేసరికి ఇంకా వాళ్ళ మీద అసూయ ఏర్పడిపోతుంది. నాకు నాకు బుద్ధి చెప్తున్నాడు తండ్రిని కాదు, ఆ బుద్ధి చెప్పే విషయాన్ని తీసుకుందాం అని కాకుండా వాళ్ళ మీద మాత్సర్యం ఏర్పడిపోతుంది అతనికి. దాంతో ఇతను ఇంకా తను నిర్ణయించుకున్నాడు తపస్సు చేయాలని. వెంటనే వెళ్ళిపోయాడు అడవికి. వెళ్ళిపోయి తపస్సు చేయడం మొదలుపెట్టేశాడు. ఎవరి కోసం? ఇంద్రుడి కోసం తపస్సు మొదలుపెట్టాడు. బాగా ఘోరంగా తపస్సు చేశాడు. చేస్తూ ఉంటే ఇంద్రుడు కనిపెట్టాడు, ఈయన ఎందుకు తపస్సు చేస్తాడు, మా దేవతకు తెలిసిపోతుందా ఆయన కనిపెట్టేశాడు. కనిపెట్టేసి ఇంద్రుడు ఏం చేస్తాడంటే ఒక బ్రాహ్మణ వేషంలో వస్తాడు. వచ్చి ఆ యువకృతుడికి చెప్తాడు. ఆయన కూడా ఎన్నో రకాలుగా చెప్తాడు, నాయన ఎప్పుడు కూడా విద్య అనేది తపస్సు చేస్తే వచ్చేది కాదు, ఆ తపస్సు గురు శుశ్రూష కోసంగా ఉపయోగిస్తేనే అది ఫలితం ఇస్తుంది నాయన అని చెప్పి ఎన్నో చెప్తాడు ఆ ఇంద్రుడు ఎదుటి వాడు వచ్చి. కానీ వినడు. ఇంకా వినకపోయేసరికి ఆయన మారువేషం తీసి నిజంగానే దర్శనం భాగ్యం ఇచ్చి, నేను ఇప్పటిదాకా నీకు ఎన్ని రకాలుగా చెప్పినా నువ్వు వినిపించుకోవడం లేదు, సరే అని చెప్పి నీకు కేవలం వేదాలు భాషించే రకంగా మాత్రమే నీకు వరం ఇస్తున్నాను అని చెప్తాడు. అంతే, ఆ ఒక్కదానికే వాడు అతను చాలా గర్వపడిపోతాడు, అమిత గర్వపడిపోతాడు. నాకు అన్ని విద్యలు నేను వాళ్ళతో సమానంగా, నాకు రైభ్యుడి కుమారులతో సమానంగా నాకు విద్య వచ్చేసింది, నన్ను మించిన వాళ్ళు ఎవరు లేరు అని అహంకారం. అహంకారంతో పాటు ఇతరులను చూసి కూడా వాళ్ళని వాళ్ళని ఎక్కిరించే రకంగా వెళ్ళిపోతాడు. ఆ విధంగా రైభ్యుడి ఆశ్రమానికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి వావి వరుసలు కూడా మర్చిపోయేసేసి ఆ రైభ్యుడి యొక్క కోడల్ని చెరపెట్టడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు దాకా రైభ్యుడు ఎంతో సహనంతో ఉంటాడు. ఇతను చేసే ఈ పనులని గమనిస్తూనే ఉంటారు కదా, స్నేహితుడి కొడుకే కదా. కానీ అప్పుడు ఆయన తట్టుకోలేక అతన్ని సంహరిస్తాడు రైభ్యుడే. సంహరించేసరికి ఇక ఇలా కొంతకాలం జరిగిపోతుంది. జరిగిపోయిన తర్వాత రైభ్యుడి యొక్క రెండవ కుమారుడు అతని మీద జాలి పడతాడు. అయ్యో, ఇంత తన తండ్రి యొక్క స్నేహితుడి యొక్క కుమారుడు పాపం ఏదో తెలియని అజ్ఞానంతో చేశాడని చెప్పి అతను తన తపశ్శక్తినంతా ఉపయోగించి అతనికి మళ్ళీ పునర్జీవనం చేస్తాడు. చేసిన తర్వాత అప్పుడు ఆ యువకృతుడికి అనుమానం వస్తుంది, నేను ఇంతగా తపస్సు చేసి ఇంత జ్ఞానాన్ని పొంది కూడా నేను ఎందుకు అలా ప్రవర్తించాను, ఎందుకు నా యొక్క ప్రవర్తన ఇలా మారిపోయింది, నాకెందుకు ఈ విధంగా జరిగిందని చెప్పి మళ్ళీ దేవతను ప్రార్థిస్తాడు. అప్పుడు దేవతలు ఇంద్రుడు మళ్ళీ చెప్తాడు, నీకు అప్పుడే చెప్పాను, నీకు దీనివల్ల గురువు లేకుండా చెప్పే విద్య వల్ల నీకు మాత్సర్యం ఏర్పడుతుంది, అసూయ ఏర్పడుతుంది, పైన నీలో అహంకారం పెరిగిపోతుంది, ఇవన్నీ నీకు వచ్చేసాయి. వచ్చినందువల్ల నువ్వు అలా ప్రవర్తించావు, నీ ప్రవర్తనే మారిపోయింది. కాబట్టి గురువు దగ్గర ఉంటే నీకు వినయం వస్తుంది, వినయం వల్ల సంస్కారం వస్తుంది, సంస్కారం వల్ల నీ ప్రవర్తన మారుతుంది.
నీ ప్రవర్తన బాగుంటే నీ తల్లి తండ్రికి పేరు తెస్తావు, నీవు కీర్తిమంతుడు అవుతావు ముందు. ఇవన్నీ మేము చెప్పినా కూడా నువ్వు వినలేదు. నీ తండ్రి చెప్పాడు, నేను చెప్పాను, ఎంతమంది చెప్పినా నువ్వు వినలేదు. అందుకే ఈరోజు ఈ దుస్థితి కలిగింది నీకు. ఇప్పుడు చూడు, రైభ్యుడి కొడుకే వచ్చి నిన్ను తపశ్శక్తితో బతికించగలిగాడు. కానీ నువ్వేమని చేయగలవా? చూసావా ఎంత జరిగిందో నీ జీవితంలో? మహామహాలంతటి వాళ్లే మన జీవ వాళ్ళ జీవితాలు సార్థకత చేసుకోవడం కోసంగా గురువులను ఆశ్రయిస్తే నీవు గురువు లేకుండానే చేయాలనుకున్నావే అని అడుగుతారన్నమాట ఆ ఇంద్రుడు. మనకు శ్రీనాథ మహాకవి అంటాడు, గురువు లేని విద్య గుడ్డి విద్య అనేసి. కాబట్టి గురువు ఉంటేనే గురి కుదురుతుంది విద్య మీద. అప్పుడు గురి కుదిరితే మన యొక్క అన్ని సంస్కారంతో పాటు చివరికి మోక్షాన్ని కూడా సాధించే స్థితికి వెళ్ళిపోతాడు మానవుడు. కాబట్టి గురువు అవసరం ప్రతి జీవికి ఉంది, ప్రతి మానవుడికి ఉంది. కానీ గురువుని ఎటువంటి గురువుని ఆశ్రయించాలి అని తెలుసుకోవడమే అసలైన విషయం. ఇది ఈరోజు సం అంశం. మనం ఇంకో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.